Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే అండి. సో మీ వారు చెప్పిందంతా కూడా విన్నారు కదా, ఏంటి విషయం ఇప్పుడు మీరు చెప్పండి.
నువ్వేదో సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తావంటే ఏంటమ్మా అవి?
అంటే మేడం, ఫస్ట్ మేము మా ఆయన చెప్పినట్టే ఫేస్బుక్లోనే మేము పరిచయం అయ్యాము.
ఓకే,
అంతా బాగానే ఉంది, అంతా బాగానే ఉన్నాము. కానీ ఏంటంటే ఇంట్లో అమ్మ వాళ్ళని కూడా అందరినీ వదిలేసుకొని వచ్చాం కదా అందరు కూడా. సరే ఇద్దరు చెరొక పని చేసుకుందామని నేను అలా కూడా ఒక ప్రైవేటు జాబ్ చేసుకుంటా అలాగే ఇద్దరు వెళ్తా బాగానే ఉన్నాం. వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ నుంచి నన్ను బాగానే చూసుకున్నాడు, ఇద్దరం కూడా బాగానే ఉన్నాము. తర్వాత టూ మంత్స్ ప్రెగ్నెన్సీ నేను అయిన తర్వాత మధ్యలో ఎప్పుడు అట్లా వెళ్తున్నాడో ఏమో నేను చూడలేదు ఎప్పుడు. ఒకరోజు నేను జాబ్ చేసుకొని వస్తున్నా డ్యూటీ నుండి వచ్చేటప్పుడు వేరే అమ్మాయిని బైక్లో ఎక్కించుకొని నాకు ఎదురొచ్చాడు. సరిపోని మామూలుగా కూర్చుని అంటే నాకు డౌట్ రాదు కదా, వేరే అమ్మాయి నిన్ను పట్టుకొని కూర్చుందంటే అది ఎవరైనా ఆడవాళ్ళు ఎవరు తట్టుకోలేం కదా. ఇప్పుడు నేను డైరెక్ట్ చూసాను, చూసి నిలబెట్టి మాట్లాడాను కూడా.
డైరెక్ట్గా చూసానంటావు?
నేను
తనంతా క్రియేట్ చేసుకుంటాను.
నేను మాట్లాడాను, ఆపి నేను మాట్లాడాను, బైక్ ఆపి నిలబెట్టి నేను మాట్లాడి ఆ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చి దింపి.
ఆ రోజు ఏం జరిగింది,
ఆ అమ్మాయి కూర్చున్న అమ్మాయి ఎవరో క్లోజ్ గా కూర్చుంది, నేను ఆపి అడిగాను.
పాప ఆ టయాన్ని అడుగుతా ఉంటే మన మనసులు కాదా
ఏ అబద్ధాలు చెప్పకు. నేను బైక్ ఆపి దింపి బైక్ లో నుంచి దింపేసి నేను ఎక్కింటికి తీసుకొచ్చాను
మేడం. లిఫ్టే నేను ఇచ్చింది.
అది ఏం అడిగావు, ఆ అమ్మాయి ఏం చెప్పింది,
ఎవరు ఏంటనేసి అడిగాను నేను. అమ్మాయి ఏం చెప్పలేకపోయింది, స్టాండ్ నిలబడిపోయింది ఇంకా అంతే. ఇప్పుడు ఫ్రెండ్స్ సరే నేను లిఫ్ట్ అడిగాను ఇట్లా వదులుతానన్నాడు అన్న తమ్ముడు ఏదో ఒకటి అనొచ్చు కదా, ఏదనుకుంటే గమ్మ నిలబడిపోయిందంటే ఎందుకు నీకు లిఫ్ట్ ఎందుకు అడుగుతారు, నీకు నీకు బంధువులు నీకు చుట్టాలు ఎవరన్నా?
లిఫ్ట్ ఇచ్చే వాళ్ళ కూర్చున్నారా, బాగా దగ్గరికి కూర్చున్నారు,
పట్టుకొని కూర్చున్నాడు సార్. పట్టుకొని ఉందా అమ్మ వెనక ఇలా పట్టుకొని ఎలా కూర్చుంటది,
అలా క్రియేట్ చేసుకుంటుంది
భార్య కదా కూర్చుంటుంది, బయట వాళ్ళు కూర్చోరు కదా. లిఫ్ట్ అడిగితే పట్టుకొని కూర్చుంటారా?
ఏమో అమ్మాయి పడిపోద్దేమో అని భయం.
సరే నేను ఆపాను ఇలా డ్రాప్ చేయమని అని చెప్పొచ్చు కదా నాకు, ఆ అమ్మాయి చెప్పాలి కదా, లేదమ్మా ఇట్లా వదలమన్నా అనేసి అనాలి కదా. అలా గమ్మున నిలబడి ఎందుకు వెళ్ళిపోతుంది?
సడన్ గా అట్లా అడిగితే ఎవరైనా చెప్పలేరు కదా మేడం.
అందరికీ నమస్కారం, నేనండి మీ sreevani. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idi Katha Kadhu Jeevithamతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు hit TV app లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఎందుకు చెప్పలేరు? ఎవరన్నా ఎవరు నువ్వు అని అడిగితే లిఫ్ట్ అడిగానని చెప్పేసి చెప్తారు కదా.
తను కామ్గా ఉంది,
అటాక్ చేశానంటే నేనేం సాటుకు వెళ్ళలేదు కదా.
సరే ఓకే ఓకే, దాని గురించి డిస్కషన్ అది అలా అయినా అయి ఉండొచ్చు, ఇలాగైనా అయి ఉండొచ్చు. ఇంకా
నాకు ఎదురొచ్చి నాకు ఎదురొచ్చాడు కదా, సరే పోనీ అది జరిగిపోయింది అడిగాను, సరే సంథింగ్ ఎవరికైనా జరుగుతుంది ఇలా ఏదో జరిగింది అనేసి దాన్ని కూడా వదిలేసాను నేను. తర్వాత తను ఎప్పుడు డ్రింక్ చేయడు, డ్రింక్ చేయడం మొదలు పెట్టేశాడు. నేను ఎప్పుడైతే ఇది అడిగేసి ఇంట్లో ఎవరైనా గొడవ పడతాము, సరే డ్రింక్ చేయడము.
అప్పటికి నీకు ప్రెగ్నెన్సీ వచ్చిందా రాలేదా?
అప్పటికి లేదు మేడం, అప్పుడు లేదు. ఇలా జరుగుతూ ఉంది. జరగ జరగ తర్వాత నాకు ప్రెగ్నెన్సీ.
డ్రింక్ చేసి ఇంకా ఏంటమ్మా డ్రింక్
చేయడము, తిరగడము, ఫోన్లన్నీ మాట్లాడడము. అట్లా అమ్మాయే కాదు చాలా మందిని కూడా చూసాను నేను. సెల్లో కూడా ఫొటోస్ కూడా ఉన్నాయి.
అలా కిస్సులు చేయడము, వాళ్ళు చాట్ చేయడము, లవ్ బర్డ్స్ అలాంటివన్నీ సెల్ కావాలంటే సెల్ ఓపెన్ చేసి చూడండి. తన సెల్‌లో ఉన్నాయో లేవో చూడండి మీరు.
అసలు ఇంతకు మీ ఆయన ఏం చేస్తూ ఉంటాడమ్మా?
మా ఆయన జాబ్ చేస్తాడు.
ఎంత ఎంతవరకు వస్తుంది జీతం?
ఎక్కువేం రాదు మేడం. ట్వంటీ థౌసండ్ ఎంతో వస్తుంది అంతే.
ఆ దాంట్లోనే అంతమంది అమ్మాయిల్ని మెయింటైన్ చేస్తాడా మీ ఆయన?
మళ్ళా రూమ్ రెంట్ అన్ని. ఈ దానికి తగినోళ్ళు కూడా ఉంటారు కదా! ఇక నేను వెళ్తున్నాను కదా! ఇద్దరం కలిసి జాబ్ చేస్తున్నాము. అమౌంట్ కూడా ఇంక సెపరేట్ నేనేం పెట్టుకోను కదా! అంతా ఒక దగ్గరే పెడుతుంటాము. ఇక అట్లా తిరగడం, తాగడం, వెళ్ళడం, ఏమన్నా చెప్తే వినకపోవడము, మొత్తం ఇంకా రివర్స్ అయిపోతున్నాడు నాకు. ఏం చెప్పినా వినడంలా. అప్పటికి నేను చాలా సార్లు చెప్పాను. అమ్మ వాళ్ళందరిని వదిలేసి నేను ఒక్క పాపని నిన్ను నమ్మి నీ వెనక వచ్చేసాను. నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సమర్థించుకో.
మేము కూడా అమ్మ నాన్న వదిలేసే వచ్చాం కదా మేడం.
సరిగా చేసుకో అనేసి.
ఊరుగాంది.
వదిలేసి వచ్చావు. నాశనం చేయడానికి వచ్చావు. నువ్వేమైనా మంచిగా వచ్చినావా?
సరే సరే అది కాదులే అమ్మా. ఫో ఫోన్లో ఎటువంటి ఫోటోలు చూసావు? అంటే ఇతను వేరే అమ్మాయిలు ఉన్నటువంటి ఫోటోలు చూసావు?
బెడ్ మీద పడుకున్నవి చూసున్నాను. కిస్ చేయడం ఉన్నవి.
ఛ, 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 ఛ.
అలాంటివి కావాలంటే చూడండి సెల్.
నీ దగ్గర ఉన్నాయమ్మా ఫోటోస్?
చీ చీ అంటే మూతి పగలగొడతా. అబద్ధం చెప్పంటే కరెక్ట్ చెప్పు, ఒప్పుకో.
అట్లా లేదు మేడం, తను క్రియేట్ చేసుకుంటుంది అలా.
ఇప్పటికైనా తప్పు తప్పు ఒప్పుకో అంతే.
అమ్మ ఫోటోస్ నీ దగ్గర ఉన్నాయా?
అబద్ధం నా దగ్గరలే మేడం. తన సెల్లులోనే ఉన్నాయి. అన్ని చూసి చూసిన తర్వాత తను ఏం చేస్తాడు, ఏంటో లాక్స్ అవన్నీ నాకు తెలీదు. అంతగా లాక్స్ అవి
చూసిన వెంటనే కాపీ చేసుకోవాలి కదమ్మా, ఎవిడెన్స్గా మాట్లాడాలంటే.
చూసాడు. అక్కడ ఎక్కడ దా ఇడిచిపెడుతున్నాడు ఆ సెల్. ఇంకా గొడవ స్టార్ట్ అయింది కదా! పెట్టుకోడు కదా! నేను ఇవన్నీ చూస్తాను అనుమానే కదా తనకి. కానీ నేనేం చేశానంటే ఫస్ట్ బైక్‌లో ఎక్కించుకొని ఎదురొచ్చినప్పుడు కొంచెం నాకు డౌట్ వచ్చింది కదా! అప్పుడేంటంటే అంత గట్టిగా వాదించకుండా అట్లా ఇట్లా నమ్మకంగా ఉండేసిన. సరే వదిలి ఇదేదో మర్చిపోయింది అన్నట్టున్నాడు. ఆ టైంలో నేను ఆ సెల్‌లో చూసాను అన్ని. చూసి మళ్ళా మొదలైపోయింది మా ఇద్దరికి గొడవ. ఆల్రెడీ ప్రెగ్నెన్సీ అప్పుడు టూ మంత్స్. సరే చూసా, ఎన్నో చెప్పా. కనీసము ఒక త్రీ ఫోర్ అప్పుడు టీ టూ మంత్స్ ప్రెగ్నెన్సీ ఇక్కడ ఉన్నప్పుడే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు త్రీ అట్లా ఒక వన్ మంత్ వరకు చూశాను. అప్పుడు కనీసం తిండికి కూడా ఇంక ఇంట్లోకి ఏం తీసుకురాకుండా మానుకున్నాడు. నేను గొడవ ఎప్పుడైతే పెట్టుకున్నానో ఇంకా ఏమి ఇంట్లో కూరలు కానీ ఇంకా ఏది కూడా ఏమి నాకు తీసుకొచ్చి ఇవ్వడం, నాతో మాట్లాడడం అలాంటివి ఏం చేయలేదు. ఇంకా అలాంటప్పుడు నాకు మనసు విరిగిపోయింది. నేను పెద్దవాళ్ళని కాదనేసి ఎంతో చెప్పి బతిమాడితే వాళ్ళ మాట వినకుండా ఇలా చేసుకున్నాను కదా! నాకు ఇలా జరిగిందనేసి చాలా బాధపడుకొని అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కూడా కొంచెం కష్టం అనిపించింది. ఎందుకంటే ఒక మా మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను తీసుకెళ్ళాను మా ఆయన్ని. ఏదో ఒకటి చెప్పి ఇంకా ఒక్క కూతురు కదా అని వాళ్ళు కూడా సర్దుకొని అట్లా ఇట్లా పక్కన వాళ్ళు చెప్పడంలోనే ఎట్లా ఒకసారి ఇంటికి రానిచ్చారు. ఎళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత నువ్వు బాగుండాలి కదా! వచ్చిన దగ్గర నుంచి ఇలా అలా అన్నీ చేసేసి అట్లా చేశాడు. సరే నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత నాకు ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీ. అప్పటి వరకు నాకు కాల్ చేయడం అలాంటివి ఏం చేయలేదు ఇంకా. ఇంకా శనిపోయింది అనుకున్నాడు ఏమో.
లేదు మేడం, కాల్ చేస్తుంటే తను లిఫ్ట్ చేయదు మేడం.
చేయలేదు నాకు. కావాలంటే చూడండి నా సెల్ ఇస్తే చూసుకోండి చేసాడేమో. నాదైతే అలాగే ఉంది కదా!
కాల్ చేస్తే లిఫ్ట్ చేయరు.
నువ్వైతే దొంగ మాటలు చెప్తే అన్ని డిలీట్ చేసుకొని అన్ని పెట్టుకున్నావు.
సరే ఆవిడ లిఫ్ట్ చేయకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చేయొచ్చుగా.
నేను అలా చేయలేను కదా!
అమ్మ వాళ్ళు కూడా య- లిఫ్ట్ చేయరు మేడం.
నేను అలా చేయలేను కదా!
వాళ్ళందరూ కలిసి అలా చేశారు.
సరే పోనీ ఇప్పుడు నా సెల్ ఇస్తా. నీ సెల్లి నువ్వు చేసినవి ఉన్నాయా?
చె- చెప్పుడు మాటలు వింటా ఉన్నారు మేడం.
నాకు నా దాంట్లో ఫోన్లు ఉన్నాయి చూసుకుంటారు. ఇవ్వు. నువ్వు తప్పలేనప్పుడు నువ్వు చూపించు.
చూయించు చూయించు నువ్వు చూయించు, మీరు చూయించండి.
తీసి సెల్లు తీసి ఇవ్వు చూస్తారు.
నువ్వు అన్ని మాట అబద్ధాలు మాట్లాడతావు, మూతి పగలగొడతా అబద్ధం మాట్లాడావంటే.
మీరు కావాల్సి ఇట్లా చెప్పటం కరెక్ట్ కాదు.
మళ్ళీ నేనా?
నిజాలు మాట్లాడాలి.
అంటే నువ్వు ఎక్కడంటే అక్కడ తిరగడం, తాగడము, అక్కడ అన్ని కొత్త కొత్త వెరైటీ వెరైటీగా దాంతో దీంతో తిరిగి అలా చేసి సెల్లులు చూసుకొని నా దగ్గరికి వచ్చి ప్రవర్తించడము, ఎట్లంటే అట్లా అడగడం, అట్లా చేస్తాడు మ్యామ్. నేను పడుకొని ఉంటే వచ్చేసి పక్కన ఏదో
సరే అమ్మా, ఇవన్నీ చేస్తే ఆల్రెడీ మూతే పగలగొడతానన్న దానివి కాలర్ పట్టుకొని మాట్లాడొచ్చు. అబార్షన్ ఎందుకు చేయించుకున్నావు?
అది మేడం నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీ తెలుసు. కానీ అమ్మ వాళ్ళతో కూడా నేను చెప్పలేదు.
హ్మ్. ప్రెగ్నెన్సీ చెప్పుకోలే.
చెప్పలేదు. ఎందుకంటే ఇది ఎలా ఉంటుందో తెలియదు కదా నాకు. ఇప్పుడు మేము కలిసి బాగుంటే సరే అది చెప్పుకోవచ్చు.
ఓర్ని!
సంతోషం, నేను సంతోషంగా లేను కదా అలాంటి చెప్పుకోవడానికి. నేను సంతోషంగా ఉండి అన్ని బాగుండి మా ఆయన నేను వెళ్తే మేము అలాంటివి చెప్ చెప్తాం.
అంటే నీ ఉద్దేశ్యం ఏంటి? అక్రమ సంబంధాలు అవన్నీ ఉన్నాయి. ఇతనితో నేను ఎంతవరకు అడ్జస్ట్ అవుతానో లేదో.
వెళ్ళా చూసా ఒక వన్ మంత్ నాకు ఫోన్ అలాంటిది ఏం రాలేదు. కానీ నా కళ్ళతో నేను చూశాను కదా ఇవన్నీ తాగడము, నన్ను చూడకపోవడం. ఇంకా నేను కష్టం చేసుకుని బతికేటప్పుడు తన దగ్గర ఎందుకు నేను అలానేసి వెళ్ళిపోయా. అమ్మ వాళ్ళతో కూడా నేను చెప్పలేదు. చెప్పకుండా ఏం చేశానంటే ఇంకా ఆలోచించేసి నాకు అంటే నేను ఎవరి సలహా నేను తీసుకోలేదు, నాకు నేనే ఇంకా వద్దు నేను వెళ్ళను.
ఈ రోజుల్లో పిల్లలు లేక ఎంతో మంది వేదన పడుతున్నారు madam. Twenty years ten
సరే అయ్యా! ఇలా
నిజమే నిజమే లేరు, నిజమే పిల్లలు లేరు, కరెక్టే.
years నుంచి అలా ఎలా చేస్తారు మేడం? అలా ఎలా చేస్తారు?
నువ్వు కరెక్ట్ చేస్తుంటే నేను ఆ పని చేయను కదా.
చెప్పాలి కదా, కనీసం సెన్స్ ఉండాలి కదా, చదువుకున్నారు కదా.
నువ్వు తెచ్చి సాగుతాని నువ్వు అంతా నమ్మించి నన్ను ప్రేమించి ఫేస్బుక్ లో ప్రేమించి చేసుకున్నప్పుడు నువ్వు కరెక్ట్ చూసుకుంటే నేను అలా చేయను
ప్రతిదీ మంచిగా చూసుకుంటా మేడం. తను చెప్పుడు
ఆవిడ అడిగిన దానికి
కదా.
మాటలు విని ఇలా
నువ్వు అలా చేయలేవు
శ్రీకాంత్,
తయారైంది మేడం.
కదా, నువ్వు అలా చేయలేవు కదా.
ఆవిడ అడిగిన దానికి సమాధానం చెప్పు.
నువ్వు అలాగుంటే నేను ఫస్ట్ నుంచి నీతో ఉండేసి నేను జాబ్ చేసి డబ్బు నీకు తెచ్చిచ్చానంటే నీకు ఎంత నమ్ముంటే నేను ఇచ్చి ఉంటా.
నేను ఫస్ట్ నుంచి ఒకేలాగా ఉన్నా సార్.
నువ్వు నన్ను చూసుకుంటావని నమ్మకంతో నా మొగుడా నన్ను నన్ను ఇట్లా చేయడు, నా గురించి ఇంట్లో నుంచి వాడు వచ్చేసాడు అనేసి నేను నమ్మాను కదా. అలాంటప్పుడు నువ్వు అలా చేసినప్పుడు నేను ఎందుకు నమ్ముతా నేను?
నిన్ను మంచిగా చూసుకోలే నేను.
నెల రోజులు ఎవరు అన్నం పెట్టావు నువ్వు నాకు చెప్పు?
మీరు నాకు నేను ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు కదా.
నెల రోజులు ఇంట్లో ఉన్నప్పుడు రైస్ కూరగాయలు అన్ని నేను తెచ్చుకున్నానా, నువ్వు తెచ్చావా? అసలు ఇంటికి వచ్చావా నువ్వు?
వన్ మంత్కి ఒకసారిగా తెచ్చేది అవి.
ఆ ఎదురు చూసా వాకిట్లో ఎన్నిసార్లు చూసాను నేను.
ఎలా తెస్తారు? డైలీ తెస్తారా? తేరు కదా.
పక్కన వాళ్ళతో కూడా నీకు చెప్పి పంపించాను కదా, ఆఫీస్ దగ్గర కూడా చెప్పి పంపాను కదా నిన్ను.
నాన్న నాకొక్క డౌట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి. మీరేంటి ఆవిడని మీరు, మీరు అని పిలుస్తున్నారు?
నేను రెస్పెక్ట్ ఇస్తాను మేడం లేడీస్.
ఓర్ని! వైఫ్‌కి రెస్పెక్ట్ ఇచ్చేంత ఉత్తముడివా? Very good.
బయట వాళ్ళకైతే మొగుడు, ఇంట్లో వాళ్ళకి అట్లే ఉంటది మేడం.
హ్మ్. ఏం నిన్ను మీరు, మీరు అనే పిలుస్తాడా?
బయట వాళ్ళకన్నా మొగుడు నాకు కాదు కదా. ఇప్పుడు
లవ్ చేశారు. మీకు ఆ క్లోజ్‌నెస్ లేదా మీరు అని పిలుచుకునేంత?
అదే అంటుంది, బయట వాళ్ళకి కదా మొగుడు, నా నా దగ్గర ఎలా అంటాడు అన్నాడు కదా.
గౌరవం ఎక్కడి నుంచి ఉంటది?
అందరినీ గౌరవిస్తాడేమో లైన్లో పెట్టి.
మరి అది
బానే ఉంది వ్యవహారం.
ఇంకేమి
కాదమ్మా, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా ఏంటి? ఇప్పుడు నువ్వు అంత భ్రమపడుతున్నావు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు, దమ్ముంటే ఆధారాలు చూపెట్టమంటున్నాడు.
సార్, ఒకటి నేను
నీ ఫోన్లో ఉన్నాయని అంటున్నావు, కానీ నీ ఫోను తీయట్లేదు.
నా ఫోన్లో ఉండి అలా నాకు ఫోన్ చేస్తానంటే చూడండి నాకు ఫోన్ చేస్తాడేమో అంటున్నా. ప్రూఫ్స్ అలా నేను నేను తీసుకున్నా అసలు సార్.
ఏవన్నా కూడా ప్రూఫ్లు గీఫ్లు ఉంటాయి.
నేను ఒకటే నిర్ణయించుకున్నా, అలాంటి ప్రూఫ్స్ తీసుకోవాలా అనేసి నేను ఆలోచన నాకు లేదు. ఎందుకు నాకు నమ్మించి అందరినీ వదిలేసి నేను బయటకు వచ్చాను. నన్ను సాగుతానని నమ్మించాడు, నాకు మోసం చేస్తాడు. ఎవరికి చెప్పినా ఏం చేసినా అది నాలో ఉండాల. ఎవరు చెప్పినా అది ఒక ఫ్యామిలీ అనేది మా ఇద్దరికి సంబంధించి మేము ఇష్టపడాలి తప్ప, ఎవరు చెప్పిన రెండు రోజులు చెప్తారు, మీరు చెప్తారు నేను రెండు రోజులు ఉంటా, తర్వాత ఏదో ఒకటి మళ్ళీ విడిపోతుంటాం. కాబట్టి నేను నాకు నేనే అలాంటి నిర్ణయం తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాక ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీ నేను నిజమే. తర్వాత నేను నాకై నేను ఫోన్ చేశాను, తను నాకు చేయలేదు నెల నుంచి వస్తే కూడా అనేసి.
నువ్వు అబార్షన్ చేయించుకోవాలంటే ఒక్క నిమిషం నాన్న, భర్తో, పేరెంట్సో సైన్ చేయాలి. నీకెవరు సైన్ చేశారు అబార్షన్‌కి?
లేదు మేడం, అది నేను వేరే దగ్గర మెడికల్ షాప్ నుండి టాబ్లెట్స్ తీసుకొని
వారిని ప్రాణం మీదకి వస్తుంది.
హాస్పిటల్ కూడా వెళ్ళలేదు. పోయినా ఇంకా నాకు ఇష్టం అనేసి నేను అన్నిటికీ తెగించి ఆ పని చేస్తాను. నేను చచ్చిపోయినా సరే ప్రెగ్నెన్సీ పోనీ, లేకపోతే నేను చచ్చిపోయి.
తర్వాత వెళ్ళి క్లీన్ చేయించుకున్నావా? డాక్టర్ దగ్గరికి వెళ్ళావా తర్వాత?
లేదు మేడం, వాళ్ళ టాబ్లెట్స్ అది అబార్షన్ అయిపోయింది.
ఎంటీపీ అమ్మా, మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ. ఇంకేం హాస్పిటల్ ఫాలో అప్ లేదా?
లేదు సార్.
తర్వాత ఏం బ్లీడింగ్ ఏం అవ్వట్లేదా?
ఒక మా ఫ్రెండ్కి అడిగాను నేను. అడుగుంటే ఆమె ఫైవ్ మంత్స్ అట్లా వచ్చినప్పుడు టాబ్లెట్స్ అంటే ఒక సెవెన్ హండ్రెడ్ అంటే ఒక సింగిల్ టాబ్లెట్ ఒకటి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒక త్రీ టాబ్లెట్స్ సన్నగా ఉంటాయి, అట్లా ఇచ్చేసారు. నీకు త్రీ డేస్లో టూ డేస్లో అబార్షన్ అయిపోతుంది, నో ప్రాబ్లం అని చెప్పారు. ఇంకా అలా తెచ్చుకొని అంటే ఇంకెవరు చెప్పదలుచుకోలేదు నేను. నాకు నేను బతికేటప్పుడు నాకు తెచ్చి పెట్టలా చూడడంలా, ఎలాగో నేను జాబ్ చేసుకుని బతుకుతున్నా. ఇది తల్లి వాళ్ళకి తెలిసి కూడా తర్వాత మేము విడిపోతే వాళ్ళు బాధపడాలి. ఇప్పుడు బిడ్డ పుడతాడు, మేమిద్దరం కలుసుకోలేకపోతాం. ప్రజలు ఏమనుకుంటారు చూడు, తెలిసిన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు
ఫేస్బుక్ లవ్వులు ఇవే.
ఇప్పుడు మౌడికే కనింది అనుకుంటారు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఏమంటారు ఎవడ కనింది ఏంటో.
నీకు అన్ని తెలుసులే అమ్మా, అయ్యో బాబాయ్ అన్ని తెలుసులే అమ్మా.
అలా కాదు, ఇప్పుడు ఏంటమ్మా ఫైనల్ గా ఇప్పుడు బేబీని తీసేసావు, బేబీని తీసేసావంటే కనుక ఇతను గుడ్ బై చెప్పినట్టేనా ఇంకా, అంతేనా?
తీసేస్తా సార్, నాకైతే ఇంకొద్దు.
ఇప్పుడు
అతను మారినా వద్దా?
తను మారుతాడని నాకు నమ్మకం లేదు మేడం.
సరే, అతనికి ఎటువంటి సంబంధాలు లేవని ప్రూవ్ చేస్తే ఓకేనా? అది కూడా వద్దా?
నేను కళ్ళతో చూసాను కదా మేడం, నేను ఎలా నమ్ముతా? ఇప్పుడు నాకు ఎవరైనా చెప్పిన అయితే నేను
ఎవరైనా లిఫ్ట్ ఇచ్చినా కూడా నీ దృష్టిలో అది రాంగే
అని కదా మేడం. ఎలా బెడ్ మీద ఎలా ఉంటారు, బట్టలు లేకుండా బెడ్ మీద పడుకుంటే అది లిఫ్ట్ ఇస్తారా? అలా అలా కూడా లిఫ్ట్ ఇస్తారా?
ఎవిడెన్స్ లేదు కదమ్మా, నువ్వు ఏదైనా ప్రూవ్ చేస్తే.
తన సెల్లులో ఉన్నాయి కదా, తనని చెప్పమను, లేవా ఉన్నాయా అడగండి.
నా సెల్లు లేవు కదా మేడం, నా సెల్లు ఎలా ఉంటాయి?
ఉన్నా నువ్వు చూపించు.
ఎందుకు చూపిస్తాడు? చూపించాడు.
ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే నిజం మాట్లాడితేనే మేము ఏదైనా చేయగలం. మీ ఇద్దరు వచ్చి ఇక్కడ డ్రామాలు ఆడేస్తే ఎట్లా?
ఇప్పుడు తను అలిగేషన్ చేస్తున్నప్పుడు తన దగ్గర ఉండాలి కదా.
కాపురం నీకు కావాలన్నప్పుడు నువ్వు ప్రూవ్ చేసుకోవాలా?
ఒకటి తను అంత ఎలాగా ఒక ప్రెగ్నెంట్
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.